హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖలో మంత్రివర్గంలో స్థానం కల్పించాలంటూ కళింగ సంక్షేమ సమితి అధ్యక్షుడు రమణ మీడియాతో.
మిత్రులకు మా వందనాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము పిలిచిన వెంటనే కళింగ సంక్షేమ సమితి మా ఆవేదన తెలియజేయడానికి మిమ్మల్ని పిలిచినందుకు, వెంటనే మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాతో పాటు ప్రముఖ న్యాయవాది ఎంవి రమణ గారు, అలాగే పొందూరు సూర్యనారాయణ గారు, doctor Venkat, Raman school correspondent Shri Muddapa Narasimhamurthy గారు ఉన్నారు. నా పేరు కేవి రమణ. మిత్రులారా, ఏంటంటే ముందుగా ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో అత్యధిక స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ నాయకురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం. కళింగులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో 14 లక్షల మంది ఉన్నారు. శ్రీకాకుళంలో దాదాపు 7 నియోజకవర్గాలు, ఒక ఎంపీ సీట్ని కళింగుల ఓట్లతో గెలిచే పరిస్థితి ఉంది. అలాగే విశాఖపట్నంకి వచ్చేసరికి 1,00,000 ఓట్లు ఎంపీ స్థానంలోనూ, దాదాపు 35,000 ఓట్లు ఉత్తర నియోజకవర్గంలోనూ ఉన్నాయి. అలాగే విజయనగరంలో 10,000 ఓట్లు, గుడివాడ, తాడేపల్లిగూడెం, ఉండి, భీమవరం, తర్వాత ఉంగుటూరు ఈ నియోజకవర్గాల్లో మా ఓట్ల ద్వారా ప్రభావితం చేసేంత నిర్ణయాత్మక శక్తితో మేము ఉన్నాం. అయితే నెల్లూరులో మొజ్జాడ వాసు, అలాగే చింతాడ ఆనంద్ అనే ఇద్దరు వ్యక్తులు నెల్లూరులో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి ఇద్దరు వ్యక్తులు మా కళింగ కమ్యూనిటీ వ్యక్తులు. మాకు ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ గారు 1983 అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు సముచిత స్థానం ఉంది. మమ్మల్ని తెలుగుదేశం ప్రభుత్వం చాలా ముందుకు తీసుకువెళ్ళింది అన్ని రంగాల్లోనూ. అయితే దురదృష్టవశాత్తు ఈసారి మాకు శ్రీకాకుళం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు బెందాళం అశోక్ గారు, రెండు కూన రవికుమార్ గారు గెలిచారు. అయినా సరే మంత్రిమండలిలో మాకు ప్రాధాన్యత లేకపోవటం మేము ఆవేదన చెందుతున్నాం. ఇది మేము నిరసన లేకపోతే అసంతృప్తి తెలియజేసే పరిస్థితి కాదు. మేము కేవలం మా ఆవేదనను, మా బాధను మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నామని మనవి చేస్తూ ఉన్నాను. మాకు దయచేసి ఈ మా పరిస్థితిని పునఃసమీక్షించి చంద్రబాబు నాయుడు గారు మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మా సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీ చేతుల్లో పెట్టాం. మేము అన్కండిషనల్గా బేషరతుగా మీకు మద్దతు ఇచ్చాం. మీ గెలుపుకు మేమంతా ఎంతో కృషి చేశాం. దయచేసి పునఃపరిశీలించి మాకు సముచిత స్థానాన్ని ప్రసాదించవలసిందిగా ఇచ్చి ఒక మంత్రి మండలిలో ఒక పదవి ఇచ్చి మమ్మల్ని తలెత్తుకునేలా చేయవలసిందిగా మేము ముకుళిత హస్తాలతో చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం. అలాగే జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా మా సమస్యను చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మిత్రులారా, దయచేసి మీరు కూడా మా ఈ
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూటమి గెలిచినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ ప్రెసిడెంట్ పురంధేశ్వరి గారికి ముఖ్యంగా మా ఆవేదన చెప్పుకోవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇంటికి పెద్ద ఆయన, ఒక తండ్రి లాంటి వారు చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే పిల్లలు చెప్పడం ఆనవాయితీ, వారికి మా ఫీలింగ్స్, మా యొక్క ఆవేదన, మా యొక్క ఇవన్నీ ఏంటంటే వారికి చెప్పి తెలియజేయాలి. కాబట్టి పిల్లలు ఎప్పుడు వారి బాధల్ని ఇంటి పెద్ద ఆయనకి తెలియజేయడం సహజంగా ఉంటుంది. అలాంటప్పుడు మా కమ్యూనిటీ, కళింగ కమ్యూనిటీ 1953 నుంచి కూడా ఒక గుర్తింపు అంటూ ఉంది. సో ఆ విధంగా ఈరోజు వరకు అన్ని విధాలుగా ఆదరించే రాష్ట్రం ఏర్పడి నుంచి కూడా కంబైన్డ్ స్టేట్లో కూడా మాకు చాలా ఇంపార్టెంట్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మేము కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మళ్ళీ రీకన్సిడర్ చేయి వారి డిసిషను, మాకు మంచి ఒక అవకాశం మళ్ళీ ఏదో ఒక బర్త్ ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఇవ్వని కోరుకుంటూ.
వాళ్ళ యొక్క సేవలు కానీ అందించడం జరిగింది. తమరికి నేను పత్రికాముఖంగా విన్నవించుకున్నది ఏమనగా, మాకు ఎప్పటి నుంచో మీరు ఆదరిస్తున్నటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని, అంటే కళింగలకి ఎప్పుడు కూడా మీరు ఒక మినిస్ట్రీయల్ బెర్త్ అనేది ఎప్పుడు కూడా ఉండేది. దాన్ని ఈసారి కూడా మీరు పాటించి ఆ సాంప్రదాయాన్ని మళ్ళా మీరు ఏదైతే క్యాబినెట్ ఫార్మేషన్లో డెసిషన్ తీసుకున్నారో దాన్ని పునః పరిశీలన చేయవలసిందిగా ఒక కళింగ జాతి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయ్యారు. అయితే ముఖ్యంగా ఏంటంటే కూటమి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర బిందువు అయినటువంటి శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో కాళింగ సామాజిక వర్గం అత్యధికంగా ఉంది. ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఫార్మ్ అయినప్పటి నుండి కూడా కళింగ జాతికి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పిస్తూ వస్తున్నారు. అలాగే శ్రీకాకుళంలో 2 ఎమ్మెల్యేలు బెందాళం అశోక్ గారు 3 సార్లు ఎన్నికయ్యారు.